రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను మా తోటకు మ్యారినో అనే ఈ మందుతో పాటుగా RABFEN అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇది ఇంకొక బిట్టు. మనం మందులను మార్చి మార్చి ఎప్పుడైనా కూడా మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. ఇది RABFEN అనే మందు ఎందుకు స్ప్రే చేసుకుంటున్నానంటే, ఇప్పుడు తోటలో పై పై ముడత క్రింది ముడత అనేది అధికంగా రావడం జరుగుతుంది. అందుకని ఈ మందుని స్ప్రే చేసుకుంటున్నా. దీనితో పాటుగా ఈ సూక్ష్మ పోషకాలు కూడా ఈ మ్యారినో అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఈ RABFEN అనే మందుని మనం ఇది రెండు వందల యాభై ఎంఎల్, దీన్ని వచ్చేసి మనం రెండు వందల లీటర్ల నీటి వరకు కలిపి పిచికారి చేసుకోవచ్చు RABFEN అనేది. దీన్ని కూడా టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో మనం ఇప్పుడు తోట చిన్న దశలో ఉన్నది కాబట్టి స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రాన్ఫెన్లో వచ్చేసి డైపిథోరాన్, దాంతోపాటుగా ఈ మందులో మనకు మూడు కాంబినేషన్లు ఉంటాయి. ఇందులో వచ్చేసి పైరిఫ్రాక్సిన్ ఎనిమిది శాతం, డైనోటోఫిరాన్ అనేది ఐదు శాతము, డైపిథోరాన్ పద్దెనిమిది శాతము. ఈ రాన్ఫెన్లో ఎసి రూపంలో ఈ RABFEN మందులో ఈ మూడు ఉంటాయి. ఈ మ్యారినోలో వచ్చేసి మనకు కాంబినేషన్స్ మైక్రోన్యూట్రియంట్స్ ఈ ర్యాన్ఫెన్లో ఉంటాయి. ఈ ర్యాన్ఫెన్లో వచ్చేసి మనకు వచ్చేసి sulphur, ferrous, magnesium, calcium, zinc, నత్రజని, తర్వాత బోరాన్ అనే మందులు దీంట్లో వచ్చేసి మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపుగా తొమ్మిది రూప తొమ్మిది దాంతోపాటు నైట్రోజన్ ట్రేసెస్ ఉంటాయి, పొటాషియం కూడా ఇందులో ఉంటుంది. అందుకనే ఇది మనకు అనేక రకాలుగా ఈ మ్యారినో అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి మీకు చూపించడానికి ఈ సూక్ష్మ పోషకాలు అనేటివి దీంట్లో ఉంటాయి. ఇంకా చూసినట్లయితే మనకు ఈ ర్యాన్ఫెన్లో వచ్చేసి ఈ కాంబినేషను ఉంటుంది మనకు డైపిథోరాన్, పైరిప్రాక్సిన్, దాంతోపాటు డైఫిటరాన్ అనే మందులు ఈ రాన్ఫెన్లో ఉంటాయి. ఇవి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇప్పుడు మన ఈ పై ముడత, కింది ముడత మరియు సూక్ష్మ పోషకాలు మనం మొక్కలకు అందించడానికి అవకాశం ఉంటుంది. ఇది మోతాదు అనేది తగ్గించి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ముడత అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి నేను ఈ మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఈ ముడత కంట్రోల్ వచ్చేంత వరకు మనం మందులని మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. ఇది విషయం. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.